నమస్తే, జేఎం సిక్స్ టీవీకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
లేబర్ కార్డుకు నువ్వు అప్లై చేసినావు కదా, ఆన్లైన్లో చేసినావా? మరి అక్కడ ఎవరు చేసారు? ఆఫీస్
రమేష్ గారు వినమక్క సార్ వాసాల రమేష్ గారిని వేదిక మీద దయచేసి నిలబడకండి, చైర్లు ఉన్నాయి, చైర్లలో కూర్చోండి. సార్కి అందరికీ కూడా నమస్కారాలు సార్. అదేవిధంగా నేటి కార్యక్రమం ఇచ్చేటువంటి పద్మశాలి సంఘం గౌరవ అధ్యక్షులు వాసాల రమేష్ గారు, అదేవిధంగా సత్యం గారికి.
పంతొమ్మిది సహకార సంఘాలు ఉన్నాయి, మూడు మ్యాక్స్ సంఘాలు కూడా ఉన్నాయి మేడం. ఇందులో కూడా ప్రతినిత్యం పదిహేడు వందల డెబ్బై నాలుగు జియో ట్యాగ్ ఇది వరకు కూడా చేనేత సహకార సంఘాల యొక్క కార్మికులకందరికీ కూడా థ్రిఫ్ట్ ఫండ్ అందించడం జరిగింది. తర్వాత మళ్ళీ ప్రభుత్వం తదుపరి ఈ సంవత్సరం కూడా మార్చిలో చేనేత పొదుపు పథకం, అలాగే ఈ పొదుపు పథకంతో పాటు పవర్లూమ్ సంఘాలు కూడా పొదుపు పథకం కూడా ఉంది మేడం. వాళ్ళది కూడా మన మా మే వరకు అయిపోయి యాభై తొమ్మిది కంటే పైబడి బతికున్నంత కాలం నేత నేత మగ్గం చేసిన వాళ్ళందరూ ఈ మధ్య కొత్తగా చే నేతన్న భరోసాలోనే వస్తాయని చెప్పి ఆశిస్తున్నాం మేడం. ఇవే కాకుండా కళా నైపుణ్యానికి, సాంస్కృతికకు వారసత్వ చేనేత వస్త్రాలను ధరిస్తానని, అలాగే నా కుటుంబ సభ్యులు మరియు బంధుమిత్రులు సంపదను ప్రోత్సహిస్తానని, కాపాడుతానని మరియు జాతీయ చేనేత దినోత్సవం సందర్భ ధన్యవాదాలు.
కిందికి పట్టుకో, కిందికి పట్టుకో. ఇక్కడ ఇక్కడ
చూడు చూడు.
హెచ్ఎస్ గన్నేరువరం ఎలక్యూషన్ కాంపిటీషన్లో మొదటి ప్రైజ్ సంపాదించారు. రమేష్ చెప్పినటువంటి వీళ్ళ సంతోషంగా ఒక డ్రెస్ మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది. Sanjana first prize in drawing.
ఇక్కడ ఇక్కడ చూడమ్మా, చూడు, ఇటు చూడు.
ఎస్ఏ రైటింగ్లో మూడో మూడో స్థానం. Consolation prizes in essay writing.
ఇక్కడ ఇక్కడ.
Tarun Kumar డ్రాయింగ్లో మూడో స్థానం సంపాదించుకున్నాడు, జెడ్పీహెచ్ఎస్ చొప్పదండి.
మాజీ ఆప్కో డైరెక్టర్ సత్తన్న గారు, వేదిక మీద ఆసీనులైనటువంటి ఇతర ప్రభుత్వ అధికారులు, ముఖ్యంగా అసిస్టెంట్ డైరెక్టర్ హ్యాండ్లూమ్స్ గారు, సహకార సంఘాల అధ్యక్షులు, సహకార సంఘాల్లో మరి సభ్యులుగా కొనసాగుతూ ఉత్పత్తిలో పాల్గొంటున్నటువంటి ప్రతి జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సోదరుల.
అందరికీ చేనేత దినోత్సవం శుభాకాంక్షలు. వాస్తవం కూడా రమేష్ గారు చెప్పినట్టు గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఈసారి చాలామంది రావడం జరిగింది. చాలామంది కూడా చేనేత వస్త్రాలు ధరించి రావడం జరిగింది. విద్యాసాగర్ గారు చెప్పినట్టు మనము సంక్షేమ కార్యక్రమం కొన్ని రాష్ట్ర స్థాయిలో కానీ చేస్తూ ఉన్నాము ఇక్కడ. దాని గురించి నేను ఎక్కువ మాట్లాడను. కొన్ని మీ సమస్యల గురించి మీరు కొన్ని మా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. దాని గురించి కొంత మాట్లాడాలని అనుకుంటున్నా. ముఖ్యంగా ఇది వాస్తవం, చేనేత కార్మికులకి ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు ఉంటాయి. సో కాబట్టి అంటే హ్యాండ్లూమ్ డిపార్ట్మెంట్ సహకారంతో మరి కోఆపరేటివ్స్లో పనిచేసిన అధ్యక్షులు అందరి సహకారంతో ఒక హెల్త్ క్యాంప్, ఒక ప్రత్యేక హెల్త్ క్యాంప్ మనము హ్యాండ్లూమ్ కార్ కార్మికుల కోసం ఏర్పాటు చేద్దాం. సో ఏర్పాటు చేద్దాం ఒక హెల్త్ క్యాంప్. సో దాంట్లో ముఖ్యంగా మనకి ఈ ఐ ప్రాబ్లం చాలామందికి ఉంటుంది, కళ్ళకి కనపడదు. తర్వాత క్యాట్రాక్ట్ సమస్యలు కూడా చాలామందికి ఉంటుంది. సో ఉచితంగా ఐ టెస్ట్లు చేపించి మనము క్యాట్రాక్ట్ సర్జరీ చేయడానికి సిద్ధంగా ఉన్నాము ఇక్కడ మన ప్రభుత్వం ఆసుపత్రిలో. సో అది కాకుండా కూడా ఇంతకుముందు ఎడి గారు చెప్పడం జరిగింది, కొంతమందికి మనము ప్రధాన్ మంత్రి సురక్ష బీమా యోజన కింద ఇన్సూరెన్స్ ఇప్పించగలిగాము. సో అది కూడా మనము సాచురేషన్ బేసిస్లో, అంటే వందకి వంద శాతం కార్మికులకి ఇది వర్తించే విధంగా మనం ప్రయత్నం చేద్దాం. ఒక హెల్త్ క్యాంప్తో పాటు ఆ రోజు ఇన్సూరెన్స్ కోసం నమోదు చేసుకుంటూ మనము ఒక ఒక మెకానిజంని డెవలప్ చేద్దాం. అంటే సొసైటీ తరఫు నుంచి మనము ఆ నిధులని కట్టి ఏదో ఒకటి ప్రయత్నం ఖచ్చితంగా చేయడం, దానికి కూడా సిద్ధంగా ఉన్నాము. తర్వాత ఇంతకుముందు మీరు మాట్లాడుతూ అంటే ఏమైనా సమస్యలు ఉంటే ప్రైవేట్ ఆసుపత్రికి పోవాలనుకుంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది అని తెలియచేశారు. ఇది వాస్తవం. కానీ మనకి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇప్పుడు ఆరోగ్యశ్రీ అని ఒక ఒక పథకం ఉంది. ఆరోగ్యశ్రీ పథకం కింద గతంలో ఐదు లక్షల ఉన్నదే, ఈరోజు మనకి పది లక్షల వరకు కూడా ఏదైనా ఆరోగ్యపరంగా ఏమైనా సమస్యలు ఉంటే దానికి అంటే ప్రభుత్వం నుంచి సహకారం వస్తుంది. కానీ ప్రభుత్వం ఆసుపత్రి నుంచి రెఫరల్ ఒకవేళ ఉంటేనే ఆ సహకారం వస్తుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా దీన్ని అంటే సద్వినియోగం చేయాలన్నది నేను కోరుకుంటున్నాను. సో అలాంటి ఎవరికైనా ఏమైనా సమస్యలు ఉంటే కూడా రెఫరల్ స్లిప్లు మేము ఏర్పాటు చేసుకుంటాము. ఎందుకంటే ఈ ఆరోగ్యశ్రీలో ఓన్లీ ప్రై అంటే ప్రభుత్వం ఆసుపత్రి కాకుండా కూడా కొన్ని ఎంపానల్డ్ ప్రైవేట్ ఆసుపత్రులు కూడా ఉంటాయి. సో దానికి కూడా పంపించడానికి, రెఫరల్ చేయడానికి పది లక్షల వరకు మీకు వచ్చే విధంగా ఉచితంగా వైద్య పరీక్షలు చేపిస్తాము. ముఖ్యంగా మనకి మనకి మహిళా కార్మికులు చాలామంది ఉన్నారు. సో ఇంట్లో చేస్తున్నారు చాలామంది, అంటే పెద్దవాళ్ళు అయిపోయారు, వయసు ఎక్కువ అయిపోయింది. సో చాలామందికి బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ ఇలాంటి సమస్యలు ఉంది అని మాకు తెలుసు. సో మీకు ప్రత్యేకంగా ఇప్పుడు మీరు వాడిన గోళీలు కూడా మీకు తెలియకపోవచ్చు, కానీ బీపీ గోళీ కానీ షుగర్ గోళీ కానీ అన్నీ కూడా మనకి ప్రభుత్వం ఆ దవాఖానాలో ఉచితంగా దొరుకుతుంది. ఉచితంగా మీ ఇంటికి వచ్చి ఇచ్చిపోతారు. ఒకసారి మీరు నమోదు అయినాక మీ ఇంటికి వచ్చి ఇచ్చిపోతారు. అదేవిధంగా మేము ఇన్షూర్ చేస్తాము. ఒక హెల్త్ క్యాంప్ చేసిన తర్వాత ఇవన్నీ పనులు కూడా మొదలు పెట్టగలుగుతామని హామీ ఇస్తున్నాము. సో ఆ గోళీతో పాటు ప్రతి మహిళా కార్మికులకి మరియు అంటే పురుష కార్మికులు ఉంటే వాళ్ళ ఇంటిలో ఉన్న కుటుంబ సభ్యులకి మహిళలందరికీ కూడా ఒక ఆరోగ్యం మహిళలో ఒక యాభై రకాలు పరీక్షలు ఉంటుంది. మొత్తం అంటే ఫుల్ బాడీ చెకప్, అంటే మనకి రక్త పరీక్ష నుంచి ప్రారంభిస్తూ క్యాన్సర్ వ్యాధుల వరకు టెస్ట్ చేయడానికి మనకి సౌకర్యాలు ఉంటుంది దాంట్లో. సో ఆ టె ఆ యాభై రకాల టెస్టులు మనం చేసుకుంటే సుమారు యాభై వేలు వరకు బయట మనకి ప్రైవేట్లో ఖర్చు అవుతుంది. కానీ ఇక్కడ మన దగ్గర మనము అందరికీ చేపి చేపిస్తూ ఒక హండ్రెడ్ పర్సెంట్. విద్యాసాగర్ గారు, ఎంతమంది వర్కర్స్ ఉన్నారు మన దగ్గర, లైక్ మెంబర్స్ సొసైటీలో?
సో ఒక రెండు వేల మందికి మనం చే- చేయగలుగుతాము. సో గతంలో మన మన జిల్లాలో అంటే ఎక్కడ లేని విధంగా ఆ, రెండు వేల ఎనిమిది వందల ఆ, అంటే మల్టీపర్పస్ వర్కర్స్ ఎవరైనా గ్రామ పంచాయతీలో కానీ మున్సిపల్లో ఉన్నారు, వాళ్ళందరికీ కూడా వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులు అందరికీ కూడా ఆ, మనము అన్ని రకాల పరీక్షలు చేసి వందకి వంద శాతం ఇన్సూరెన్స్ చేపించడం జరిగింది. Health card, personal health card ఇవ్వడం జరిగింది. సో ఆ, మళ్ళీ ఈ రెండు వేల మంది మనకి ఉంటారు అంటే వాళ్ళకి కూడా నేను ఒక హెల్త్ కార్డ్ ఇప్పిస్తాను. అంటే జిల్లా స్థాయిలో ఒక హెల్త్ కార్డ్ మేము ప్రింట్ చేసి అదే హెల్త్ కార్డ్ వాళ్ళకి ఇప్పిస్తాము. వాళ్ళకి హెల్త్ క్యాంప్ ఆ, మేము మీకు డాక్టర్స్ కానీ మెడికల్ ఆఫీసర్స్ అన్నీ కూడా ఆ, వాళ్ళకి బాధ్య వాళ్ళ మీద బాధ్యత వేస్తాము. కానీ మీ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఫాలో అప్ చేసి ఒక సంవత్సరంలో నాలుగు హెల్త్ చెకప్ జరిగే విధంగా మీరు ఎన్ష్యూర్ చేయాలని నేను నేను విజ్ఞప్తి చేస్తున్నాను.